అందరికీ నమస్కారం. ఇవాళ మనము మాట్లాడుకోబోయేది ఒక అద్భుతమైన రహస్యమైన జైన్ దేవాలయం గురించి. నీటిలో తేలుతున్నట్టుగా కనిపించే ఈ దేవాలయం పేరు వరంగ్ జైన్ దేవాలయం. ఇది కార్కళ చారిత్రతో సారూప్యత కలిగిన ఒక మిస్టరీ స్థలం. ఇక్కడున్న ఈ దేవాలయానికి వెళ్ళాలంటే పడవలతో నీటిని దాటి వెళ్ళాలి. చాలా మందికి ఈ గుడి గురించి వినగానే ఒక ప్రశ్న వస్తుంది, ఇంత పురాతనమైన దేవాలయాన్ని నీటిలో ఎలా కట్టారు అని ప్రశ్న అయితే వస్తుంది. రహస్యమైన వందల ఏళ్ల క్రితము జైన్ రాజులు ఇక్కడ రాజ్యం ఏలుతున్నారు. ఒకసారి రాజుకి ఒక దివ్యమైన స్వప్నం వచ్చింది. నేమినాథ్ తీర్థకుడు విగ్రహం నీటిలో తేలుతున్నట్టు మీకు కనిపిస్తుంది. అప్పుడు అదే జాగాలోనే మీరు ఒక గుడిని అయితే నిర్మించాలి అని చెప్పి ఆ స్వప్నంలో వచ్చినప్పుడు అదే ఆ గుడిని వాళ్ళు రాజు అయితే నిర్మిస్తారు. ఇక్కడ ఉండేదే ఆ గుడి. రాజుకి ఆ స్వప్నంలో అన్ని నిజంగా వచ్చింది ఈ స్వప్నం అని దేవుడే చెప్పినాడు నాకేం చెప్పి అప్పుడు ఆ లేక్ మధ్యలో వచ్చి ఒక దేవాలయాన్ని అయితే నిర్మిస్తారు. ఆ రోజు నుంచి ఈ గుడి చుట్టూ ఒక దివ్యమైన శక్తి ఉంది అని ఇక్కడున్న స్థానికులైతే చెబుతూ ఉంటారు. ఇక్కడ ప్రతిష్టాపించిన దేవుడు శ్రీ నేమినాథ్ తీర్థకుడు, జైన్ మతానంలో 22వ తీర్థకుడు. ఆయనను దర్శించుకుంటే భక్తులు చెబుతారు, గుడిలోకి అడుగు పెట్టగానే మనసు ప్రశాంతమవుతుంది. కొంతమంది భక్తులు చెబుతారు, రాత్రి వేళ ఈ గుడి దగ్గర ఒక దివ్యమైన దీపం అయితే వెలుగుతూ కనిపిస్తుంది అని చాలా మంది అయితే చూసినారు అని కూడా చెబుతారు. అది నేమినాథ్ స్వామి ఆత్మశక్తి అని కూడా చెబుతారు. అలాగే ఇక్కడ చాలా మంది అయితే నమ్ముతున్నారు. ఇది కేవలం ఒక దేవాలయం అయితే కాదు, ఒక కాలగర్భంలో దాగిన చరిత్ర. రాతిలో చెక్కిన స్తంభాలు, జైన వాస్తు శిల్పాలు. ఆ కాలంలో ఎంత అద్భుతమైన మనకి ఇక్కడున్న గుడినైతే చూస్తే మనకి శాస్త్రవేత్తల ప్రకారము ఈ దేవాలయము 1000 సంవత్సరాల వెనక కట్టింది అని చెబుతాయి. ఇంత చరిత్ర, ఇంత శాంతి, ఇంత మర్మం కలిగిన ఈ దేవాలయం ఇంతవరకు చాలా మందికి తెలియని ఈ దేవాలయం. మీరు కార్కళ లేదా ఉడిపి వెళ్ళినప్పుడు ఈ వరంగ్ జైన్ బసదిని మీరు తప్పకుండా ఒక్కసారి దర్శించండి. ఇక్కడున్న గుడిని కట్టిండేది 1200 ఏళ్ల క్రితము ఈ గుడి కట్టిండేది. ఇక్కడ పడవలతో వెళ్ళినప్పుడు దేవాలయానికి ఒక్కరికి 20 రూపాయలు అయితే చార్జెస్ అయితే చేస్తారు. ఇక్కడి నుంచి మనము పడవలతో వెళ్ళి అక్కడ దేవుడి దర్శనం అయితే చేసి మనము రిటర్న్ అయితే రావచ్చు.
ఈ గుడి కర్ణాటకలో ఉడుపి జిల్లా కార్కళ దగ్గర చిన్న గ్రామంలో ఇక్కడ ఉంటుంది.
ఇక్కడ పచ్చని చెట్లు, కొండల మధ్య చిన్న ఈ గుడి ఇక్కడ ఉండేది. పడవల్లో వెళ్ళే మాత్రము ఈ దేవాలయం ఇక్కడ కనిపిస్తుంది మీకు. నీటిలో చుట్టి ఉన్న దేవాలయం కూడా దీపంలా మనకి దూరం నుంచి కనిపిస్తుంది ఈ గుడి. ఇక్కడ చుట్టుముట్టు మనకి చూస్తే మొత్తము ఇక్కడ ఒక విలేజ్. ఈ విలేజ్ లో అయితే మనకి ఈ పొలాల మధ్యము మనం అలాగే నడుచుకుంటూ పోతే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఫోటో షూట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎన్నో 1000 ఏళ్ల క్రితం ఇక్కడున్న గుడి కట్టిండేది.
ఎప్పుడైనా మీరు మంగళూరు లేదా కార్కళకు వెళ్ళినప్పుడు ఆ కార్కళ నుంచి మీకు ఇక్కడికి రావాలంటే ఒక 30 కిలోమీటర్లు అయితే అవుతుంది. అక్కడి నుంచి మీకు బస్సులు కూడా అందుబాటులో ఉంటాయి. వెహికల్, ఓన్ వెహికల్ ఉంటే కార్లు, టూ వీలర్లు కూడా రావచ్చు. ఇక్కడ మంచి షూటింగ్ అంటే ఈ ఫోటో షూట్స్లు, ఎక్కువగా షూటింగ్స్ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ పురాతనమైన గుడి కూడా ఇక్కడే ఉంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ గుడిని ఒక్కసారి ఎవరైనా దర్శనం చేస్తే కూడా వాళ్ళ జీవితం కూడా ఇక్కడ మారిపోతుంది అని చాలా మంది అయితే నమ్ముతూ ఉంటారు. ఒక్కసారి మీరు కూడా ఇక్కడికి వెళ్ళి ఆ పడవల్లో కూర్చొని ఒక్కసారి మీరు ఆ జర్నీ అనేది చేస్తే ఆ క్షణం మీకు జీవితాంతము గుర్తుండిపోతుంది. నీటి మధ్యలో తేలాడే గుడి నీలి ఆకాశం ప్రతిబింబిస్తుంది. దివ్యమైన ఈ గుడి అయితే మనకి దూరం నుంచి చాలా అద్భుతంగా కనబడుతుంది. ఇక్కడ ఎన్నో చరిత్రలు అయితే దాగి ఉన్నాయి. ఆ చరిత్రల గురించి ఇప్పటికీ కొంతమందికి అయితే ఇంకా తెలియదు. ఈ గుడిలో ప్రతి మూలల్లో చరిత్ర అయితే మాట్లాడుతుంది. ప్రతి గోడల్లో అయితే మనకి కనిపిస్తుంది. అంత అద్భుతంగా ఈ గుడిని 1000 ఏళ్ల సంవత్సరాల వెనకే దీన్ని నిర్మించిండారు. అప్పుడున్న జైన్ రాజులు ఇక్కడ నిర్మించిండేది. అప్పుడు రాజ్యం ఏలుతున్నప్పుడు వాళ్ళు ఈ గుడిని అయితే నిర్మించిండేది. ఈ వరంగ జైన్ దేవాలయం కేవలము పాత దేవాలయం అయితే కాదు. ఇది మన భారతీయ సంస్కృతి లోతులోని చూపించే జీవ చరిత్ర. ఇక్కడి రహస్యాలు, శిల్పకళలు, అందాలు మనకు శాంతి అనేది బయట కాదు, మనలోనే ఉంటుంది. అది గుర్తు చేస్తాయి. అందుకే ఎప్పుడైనా మీరు కేరళ లేదా ఉడిపి వైపు వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ వరంగ జైన్ దేవాలయాన్ని దర్శించుకోండి. ఇక్కడ ఉన్న మూడు అంతస్తుల ఆలయము, ఈ మూడు అంతస్తుల బసది ఇది. అంటే ఇక్కడ మూడు అంతస్తులు అంటే ఒక్కొక్క అంతస్తుకి ఒక్కొక్క తీర్థకుడు ఇక్కడ ఒక విగ్రహం అయితే నిర్మించిండారు. అంటే వెయ్యేళ్ల సంవత్సరాల వెనకే ఇక్కడ దేవుడిని అయితే నిర్మించిండారు. ఇది మన దేశంలోనే ఉన్న అత్యద్భుతమైన జైన్ టెంపుల్.
ఈ పొలాల మధ్య ఇలాగే మనము నడుచుకుంటూ పోతే మంచి హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ చాలా పిల్లోళ్ళు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరికి ఈ నేచర్ ఎంజాయ్ చేస్తారు. ఈ బోట్లో అయితే మనము ఇక్కడి నుంచి ఆ గుడికైతే మనము చేరుకోవచ్చు. ఒక్కరికి 20 రూపాయలు అయితే చార్జెస్ అయితే చేస్తారు. మార్నింగ్ 6 నుంచి మధ్యాహ్నం 12 వరకు గుడి ఓపెన్ ఉంటుంది. మళ్ళీ 12 నుంచి 3-4 గంటల వరకు ఇక్కడ గుడి క్లోజ్ అయితే చేస్తారు. 4 నుంచి మళ్ళీ సాయంత్రము 6 గంటల వరకు ఈ గుడి అయితే తెరుస్తారు. 6 గంటలకైతే మీకు బోట్లో వెళ్ళేదానికి అవకాశం లాస్ట్ ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ క్లోజ్ చేసేస్తారు. ఇది అడవిలో మధ్యలో ఉన్న ఒక చిన్న గ్రామంలో ఉంటుంది. ఈ చెరువు చుట్టూ మనకి మధ్యలో చూస్తే ఒక చిన్న గుడి చాలా అద్భుతంగా ఇక్కడ కనబడుతుంది. పచ్చని అడవిల్లో మనకి ఇది చూడాలంటే చాలా అదృష్టం కూడా చేసిండాలి. ఇక్కడ ఎన్నో జాతుల పక్షులు కూడా ఈ నీటిలో కూడా ఉంటాయి. కొంతమంది అంటారు ఇది దేవత శక్తి వలన జరుగుతుంది అని. ఇంకా కొంతమంది చెబుతారు ఇది భూమిలోనే రహస్యం జలమార్గంలో ఉంటుంది అని. ఏదైనా కావచ్చు, కానీ మనకి ఇది మిస్టరీగా మాత్రమే కనిపిస్తుంది. ఖచ్చితంగా ఇది ఒక మిస్టీరియస్ గుడి.
ఇప్పుడు మీరు ఊహించండి, నీటి మధ్యలో తేలాడే బోటులో కూర్చుని నెమ్మదిగా ఆ బసది గుడికి మనము వెళుతూ ఉంటే వెనుక పక్షుల కిలకిలాలు వినిపిస్తుంది. అదే మనసులోను ప్రశాంతగా చేస్తుంది. అందుకే చెబుతారు పెద్దవాళ్ళు, ఇది కేవలం ఒక ఆలయం అయితే కాదు, ఒక ఆధ్యాత్మిక యాత్ర కూడా అని కూడా చెబుతారు. వరంగ ఆలయాల దగ్గరలో ఉన్న ఇంకా మరో రెండు బసదులు ఉన్నాయి. అంటే ఒకటి చంద్ర బసది, ఇంకా ఒకటి మాతృ బసది. పాతకాలం నాటి జైన్ నిర్మాణంలో దీని వల్ల ఈ గ్రామం మొత్తం జైన్ సాంస్కృతిక కేంద్రంగా నిలిచిపోయింది ఇక్కడ. ఇంకా ఒక ఆసక్తికరమైన విషయం ఏమంటే, వరంగల్లో జైన్ ఆలయానికి ప్రతి సంవత్సరము రథోత్సవం కూడా జరుగుతుంది. ఆ సమయంలో దూరం నుంచి ఎంతో మంది జైన్ భక్తులు ఇక్కడికి వస్తూనే ఉంటారు. ఇంకా మీకు ఇలాంటి చారిత్రక కథలైతే మీకు స్టోరీ కావాలంటే వీడియోలు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి.